సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలలో భాగంగా చిల్కూరు మండలం సీతారాంపుర గ్రామంలో నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి ఆశీస్సులతో టీడీపీ, జనసేన, బీఆర్ఎస్, సిపిఎం పార్టీలు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పల్లా నారాయణమ్మ ఉపేంద్రరావు ఉంగరం గుర్తు నుండి పోటీ చేస్తున్నారు.
సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలలో భాగంగా చిలుకూరు మండలం సీతారాంపురం గ్రామంలో నలమాద ఉత్తమ పద్మావతి రెడ్డి ఆశీస్సులతో టీడీపీ, జనసేన, బీఆర్ఎస్, సిపిఎం పార్టీలు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పల్లా నారాయణమ్మ ఉపేందర్రావు ఉంగరం గుర్తు నుండి పోటీ చేస్తున్నారు. ఇంటింటి ప్రచారంలో గ్రామ ప్రజలు తమ అమూల్యమైన ఓటు వేసి వారిని గెలిపించాలని కోరుతూ తమ సేవను వారు అందిపుచ్చుకోవాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. పల్లా ఉపేంద్రరావు గారి పల్లా నాయకత్వం, పల్లా ఉపేంద్రరావు గారి నారాయణమ్మ నాయకత్వం.
సిపిఐ, టీడీపీ, జనసేన, బీఆర్ఎస్ పార్టీలు బలపరిచిన అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పల్లా నారాయణమ్మ మా మిసెస్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క అభ్యర్థిగా ఉత్తమ్ పద్మావతి ఆశీస్సులతో మేము పోటీ చేయడం జరుగుతుంది. ఈ గ్రామ అభివృద్ధి కోసం గతంలో కూడా మేము సర్పంచ్గా చేసినాను. ఇప్పుడు మళ్ళా మధ్యలో ఎస్సీ అయిన ఉండడం వల్ల అవకాశం రాలేదు. మళ్ళా ఇప్పుడు మాకు ఒక అవకాశం వచ్చింది. మా మిసెస్ పల్లా నారాయణమ్మకి అవకాశం వచ్చినందుకు కృతజ్ఞత చెప్తున్నాను. ఈ గ్రామ అభివృద్ధి కొంత కొంత నేను చేసినా కానీ ఇంకొంత ఎంతో కొంత మిగిలి ఉండటం వల్ల మళ్ళా మాకు ఒక అవకాశాన్ని కల్పించి అభివృద్ధిని ఎక్కువ తోడ్పాటు చేయడం కోసం మీరు మాకు ఒక గుర్తు, ఉంగరం గుర్తు వచ్చింది. ఆ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గెలిపిస్తే ఈ ప్రజలకి ఎంతో రుణపడి ఉండి వాళ్ళకి కావలసిన సంక్షేమ పథకాలు ఏదొచ్చినా అభివృద్ధికి ఎక్కడ వెనకాడకుండా వాళ్ళ యొక్క
ఓకే.
అందరికీ నమస్కారం. సీతారాంపురం గ్రామం నుంచి గ్రామాన్ని అభివృద్ధి కోసమై సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. సిపిఐ, బీఆర్ఎస్, టీడీపీ, జనసేన పార్టీలు బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థిగా ఉత్తమ్ పద్మావతి అమ్మగారి ఆశీస్సులతో నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నాకు ఉంగరం గుర్తు రావటం జరిగింది. మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
కోసం పనిచేయాలని నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
సీతారాంపురం గ్రామ అభివృద్ధి కోసం సిపిఐ, బీఆర్ఎస్, టీడీపీ, జనసేన పార్టీల బలపరిచిన అభ్యర్థిగా మా యొక్క మిస్సెస్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిన అభ్యర్థి.